జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవట్లేదు, ఓట్లు ఏమన్నా పడతాయో పడయో అని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారని మీరు అంటున్నారు. అటు కాంగ్రెస్ వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి, బీజేపీ డమ్మీ క్యాండిడేట్ ని నిలబెట్టిరు, ఏదో ఒకటి రాజకీయం చేసి హిందువుల ఓట్లు సంపాదించాలని పెద్ద ఎత్తున ఇక్కడికి బీజేపీ పార్టీలో ఉన్న ముఖ్య నేతలు అందరూ యశోద హాస్పిటల్కి చేరుకుంటున్నారని అటు వాళ్ళు అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఇదేం ఫస్ట్ ఇన్సిడెంట్స్ కాదు, గోరక్షల మీద జరిగింది. ఇంతకుముందు కూడా సంజయ్ అనే వ్యక్తి పైన కూడా జరిగింది. అంతకుముందు కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. అప్పుడు కూడా బీజేపీ హిందువులను సపోర్ట్ చేసింది, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తుంది. దీన్ని పెట్టుకొని మేము రాజకీయం చేయాల్సిన అవసరంలో ఆనాడు భారతీయ జనతా పార్టీకి లేదు, ఈనాడు భారతీయ జనతా పార్టీకి లేదు. ఇంకొక వైపు కాంగ్రెస్ నవీన్ అనే ఒక పెద్ద గుండా, అది అందరికీ తెలిసిన విషయమే. సో వాళ్ళు దీన్ని గురించి మాట్లాడుతున్నారు అంటే అంతకంటే చిన్న విషయం ఇంకోటి లేదని మేము అనుకుంటున్నాం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గోవులకి ఇవి చేస్తాము, ఫండ్స్ ఇస్తాము అని చెప్పారు. ఆయన దాని గురించి ఎందుకు ఇక్కడ మాట్లాడలేదు? గోరక్షకి సంబంధించి ఎన్నో చట్టాలని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి దాన్ని చట్టాలను తీసుకురావాలని ఎప్పటి నుంచో కోర్టులో కేసెస్ కూడా నడుస్తున్నాయి. దాన్ని ఎందుకు వీళ్ళు ఇది చేయట్లేదు? అండ్ మోర్ ఓవర్ మొన్న చెప్పినప్పుడు కూడా వీళ్ళకి ఫండ్స్ ఇస్తాము, గోవులను కాపాడుతామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళే కాదు, వాళ్ళ ప్రభుత్వం నుంచి ఎవ్వరు ఎందుకు మాట్లాడలేదు? అంటే వాళ్ళు హిందువులు కదా, వాళ్ళకి బాధ్యత లేదా? అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళకి ఎక్కడ నెగిటివ్ అవుతుందనే ఒక ఉద్దేశంతోనే మాట్లాడలేదు.